ఈరోజు ఒక చరిత్రాత్మకమైనటువంటి దినం. నిరంకుశ పాలన నుంచి హైదరాబాద్ సంస్థానం విముక్తమై భారతదేశంలో అంతర్భాగంగా ప్రజాస్వామ్య ప్రక్రియలో అంతర్లీనంగా కలిసిపోయినటువంటి ఘట్టం. దీని వెనుక అనేక త్యాగాలు, ప్రజల పోరాటాలు, సుదీర్ఘమైనటువంటి చరిత్ర దాగి ఉంది. ప్రధానంగా ఈ దేశంలో భాగం కావడానికి, ముఖ్యంగా దేశంలో అప్పటికే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల పైచిలుకు సంస్థానాలు భారత్లో అంతర్భాగం అయ్యాయి. కానీ హైదరాబాద్కి సంబంధించి మాత్రం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక ఉత్కంఠ. ఈ నేపథ్యంలోనే ప్రజల నుంచి కూడా భారతదేశంలో భాగం కావాలనేటటువంటి ఉద్యమాలు, ఆందోళనలు, వీటన్నిటి నేపథ్యంలోని అప్పటికే కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్తో యుద్ధం చేసి దేశ విభజన సందర్భంగాను కొంత ఆర్థిక పరంగాని సైనిక వ్యవస్థ పరంగాని కుదేలైనటువంటి భారతదేశ పరిస్థితులు, ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటూనే దీన్ని హైదరాబాద్ సంస్థానం విషయాన్ని అంతర్జాతీయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో నిజాము ఒకవైపు ఐక్యరాజ్య సమితి జోక్యానికి, మరోవైపు పాకిస్తాన్తో కలుస్తామనేటటువంటి సంకేతాలు, ఇంకోవైపు మతాన్ని కోణంగా చూపించూ ఇస్లామిక్ వరల్డ్ నుంచి మద్దతు కూడగట్టుకునేటటువంటి ప్రయత్నాలు, ఇన్ని నేపథ్యం నుంచి భారతదేశము ఒక రకంగా చెప్పాలంటే దీన్ని మొదలు పెట్టకుండానే ముగిసిన యుద్ధంగా హైదరాబాద్ సంస్థానం భారత్లో అంతర్భాగం కావడాన్ని చెబుతూ ఉంటారు. అయితే దీన్ని విద్రోహం అని కొంతమంది, విలీనం అని కొంతమంది, విముక్తి అని కొంతమంది, రకరకాల పేర్లతో వాళ్ళ వాళ్ళ కోణాల నుంచి, అంటే అప్పటి పాలక పక్షానికి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళంతా విద్రోహం అని చెప్తే, విలీనం అంటూ మధ్య మార్గంగా చెప్తుంటే, విముక్తి అంటూ హిందూవాదులు, జాతీయవాదులు చెప్తా ఉంటారు. ఇది ఏది పేరు ఏదైనప్పటికీ ఈ సంస్థానం భారత్లో అంతర్భాగం కావడం, మిగిలిన భారతదేశంలో ఉండేటటువంటి సంస్థానాలు అంతర్భాగం కావడం అనేది ఒక విభిన్నమైనటువంటి అంశాలు. అంటే ఇక్కడ ఉండేటటువంటి ఒక సంక్లిష్టమైనటువంటి చారిత్రకమైనటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ సంస్థానం విలీనం కావడం అనేది మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి పుటగా చరిత్రలో మిగిలిపోతుందనే చెప్పాలి. అసలు హైదరాబాద్కి సంబంధించి చూసినప్పుడే ఆధునిక చరిత్రలో రెండు కీలక ఘట్టాలు కనిపిస్తాయి. అంటే విప్లవ సాయుధ పోరాటాలకు సంబంధించి అంతర్జాతీయ చరిత్రలో కూడా తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా చెప్తారు. ఇక హైదరాబాద్ భారత్లో భాగం కావడం అంటే ఆపరేషన్ police action అనేటటువంటిది, ఆపరేషన్ పోలో police action అనేటటువంటిది భారతదేశానికి సంబంధించినటువంటి ఒక కీలక ఘట్టంగా కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే నిజానికి బ్రిటిషర్ల కంటే కూడా సుదీర్ఘకాలం ఔరంగజేబు కులీ కుతుబ్ షాహీ డైనాసిటీ మీద దాడి చేసి గోల్కొండను స్వాధీనం చేసుకున్న తర్వాత అతనికి అనుయాయులుగా ఇక్కడ పరిపాలకులుగా నియమించినటువంటి నిజాములు, అసఫ్ జాహీలు తర్వాత కాలంలో మొఘళ్ళు బలహీనపడినటువంటి నేపథ్యంలో పదిహేడు వందల ఇరవై నాలుగులో స్వతంత్ర సంస్థానంగా దీన్ని ప్రకటించుకుంటూ నిజాం బిరుదుతోటి అసఫ్ జాహీల పరిపాలన మొదలైంది. దాని తర్వాత రెండు వందల ఇరవై నాలుగేళ్లు అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఇదే వంశస్థులు నిజాములు పరిపాలించారు. నిజానికి బ్రిటిష్ వాళ్ళు రెండు వందల ఏళ్ళు అయితే వీళ్ళు రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే బ్రిటిషర్ల పరిపాలన కంటే ఎక్కువ కాలం హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించినటువంటి చరిత్ర ఈ నిజాములకు ఉంది. అయితే భారతదేశానికి మధ్య భాగంలో ఉంటూ అయినప్పటికీ మతపరమైనటువంటి అనేక కోణాలతోటి ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ఈ పరిపాలన సాగించడము, నిరంకుశమైనటువంటి పరిస్థితులు, వీటితోటి అసలు తొలి దశలోనే భారత స్వాతంత్రంతో పాటే నిజాం సంస్థానం కూడా అంతర్భాగం అవుతుంది అనుకున్నారు. కానీ రకరకాల వ్యూహాలతోటి ఈ సంస్థానం స్వతంత్రంగా ఉండాలనేటటువంటి ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం, బ్రిటిషర్లు కూడా ఆ మేరకు స్వేచ్ఛ కల్పించడంతో ఏమవుతుంది అంటూ దాదాపు సంవత్సరం పైచిలుకు కాలం అనేది ఒక సందిగ్ధమైనటువంటి అనిశ్చితమైనటువంటి వాతావరణమే కొనసాగింది. అయితే భారతదేశం మాత్రం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత సైన్యం కావచ్చు, భారత నాయకత్వం కావచ్చు, ఎటువంటి దుందుడుకు చర్యలకు వెళ్లకుండా నిజానికి పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖునే ఒక ఒప్పందం, అంటే స్టాండ్ స్టిల్ ఒప్పందం నిజాంతో కుదుర్చుకున్నారంటే హైదరాబాద్ సంస్థానం ఎటు వెళ్ళకూడదు, యథాతథ పరిస్థితి మాత్రమే కొనసాగాలంటే ఏ దేశంలోని భాగం కాకూడదు, పాకిస్తాన్తో కానీ ఇతరత్ర కానీ భాగం కాకూడదు, యథాతథ స్థితి కొనసాగాలి అనేటటువంటి ఉద్దేశంతో నవంబర్ ఇరవై తొమ్మిదినే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత ప్రభుత్వానికి నిజాంకి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. కానీ తర్వాత ఇక్కడ ప్రజల తిరుగుబాటు, ప్రజలు భారత్లో భాగం కావాలనేటటువంటి ఉద్దేశంతో ఒకవైపు సాయుధ పోరాటం, మరోవైపు ప్రజల ఉద్యమాల ఆందోళనలు, ఈ నేపథ్యంలో దిక్కుతోచినటువంటి పరిస్థితిలో నైజాం ప్రభు అప్పట్లో రజాకారుల్ని ఉసిగొల్పి మతపరమైనటువంటి కోణంతో హింసాత్మకమైనటువంటి చర్యలకి ప్రేరేపించడం, ఇదంతా భారత ప్రభుత్వ దృష్టిలో ఉండడము. అంతేకాకుండా ఒక్క రక్తం చుక్కు కూడా పడకుండానే ఈ సంస్థానం స్వాధీనం అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో భారతదేశం ఉండడంతో నిజానికి మనకి ఈ యుద్ధం, ఎందుకంటే మొదలు కాకుండానే ముగిసిన యుద్ధం అని చెప్తా ఉంటారు, కానీ చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి సాగించినటువంటి దాడిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది నిజానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్లో నూట ఎనిమిది గంటల్లో, అంటే దాడి మొదలైన తర్వాత భారత సైన్యాలు హైదరాబాద్ సంస్థానంలో రంగప్రవేశం చేసిన తర్వాత నూట ఎనిమిది గంటల్లో, అంటే ఐదు రోజుల కంటే తక్కువ కాల వ్యవధిలోనే మొత్తం నిజాం సైన్యం అంతా కూడా లొంగిపోయి భారతదేశంలో అంతర్భాగమైంది. కానీ ఇది బయటికి చూస్తే ఇలా కనిపించినప్పటికీ ఇది స్టాండ్ స్టిల్ ఒప్పందం, అంటే యథాతథ స్థితి ఒప్పందం ఉన్నప్పటికీ కూడా మార్చి ఒకటి నాటికే, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ఒకటి నాటికే ఆరు వందల నలభై నాలుగు కిలోమీటర్ల బార్డర్ సరిహద్దు ఉన్నటువంటి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని చుట్టూ భారత సైన్యము మోహరించడానికి అనువైనటువంటి పరిస్థితుల్ని వాటన్నిటిని కూడా అధ్యయనం చేయడమే కాకుండా మొదటి ట్రూపులు అంటే ఏడు వందల నలభై గూడ్స్ పర్సనల్స్తో కలిగినటువంటి ట్రూపులు అనేటటువంటివి హైదరాబాద్ బార్డర్లోకి వచ్చిన వాతావరణాన్ని చరిత్రకారులు చెప్తా ఉంటారు. ముఖ్యంగా మెరాన్ సాహిబ్, నవాన్ సాహిబ్, కిర్కి, అంబాలా, కతువా, శ్రీనగర్ నుంచి కూడా కొన్ని ట్రూపులు వచ్చి మార్చి ఒకటి నాటికే చుట్టుపక్కల ఈ బార్డర్స్కి సంబంధించి మకాం వేసినటువంటి పరిస్థితి. అంటే దాదాపు ఇక్కడ ఉండేటటువంటి ప్రజల నుంచి వచ్చేటటువంటి అంటే సానుకూలమైనటువంటి వాతావరణము, పరిస్థితులు అదుపు తప్పడము, అప్పటికే రజాకారుల రంగ ప్రవేశంతో ప్రజల్లో అశాంతి, హింసాత్మకమైనటువంటి వాతావరణము ఏర్పడినటువంటి పరిస్థితుల్లో పబ్లిక్ నుంచి ఒక సానుకూల వాతావరణం వచ్చి పరిస్థితులు అదుపు తప్పినప్పుడే రంగప్రవేశం చేయాలంటూ ఉద్దేశంతో చుట్టూ బార్డర్లోనే మార్చి ఒకటి నుంచే ఈ నేపథ్యం అంటే రంగ సైన్యం అదును సూచుకునేటటువంటి సాయుధ సన్నద్ధం అవడం కనిపిస్తుంది. ఇంకా మార్చి ముప్పై ఒకటి నాటికే బీహార్ రెజిమెంట్ కూడా హైదరాబాద్ బార్డర్కి వచ్చినట్టుగా చెప్తారు. మే ఐదు నాటికి డోగ్రా రెజిమెంటు, మే ఇరవై నాటికి సిక్ లైట్ ఇన్ఫెంట్రీ అంటే పదాతి దళము, ఇది ప్రత్యేకించి శ్రీనగర్ నుంచి తరలించి సిక్కు పదాతి దళాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా ఆగస్టు ఒకటి నాటికి చూస్తే కనుక ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ట్రూపులు ఇక్కడ మకాం చేసి ఉన్నాయంటే ఏ సమయం ఆసన్నమైన భారత ప్రభుత్వం నుంచి సంకేతం అందిన నిజాం సంస్థానం అంటే హైదరాబాద్ సంస్థానంలో ప్రవేశించడము, స్వాధీనం చేసుకోవడం అనేటటువంటి ప్రక్రియతో ఆగస్టు ఒకటి నాటికే ఇరవై ఎనిమిది వేల దళాలు ఇక్కడ మకాం చేసి ఉండడం అనేది ఎంత వ్యూహాత్మకంగా భారత ప్రభుత్వం ప్లాన్ చేసింది అనే దానికి ఒక నిదర్శనంగా చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఎయిర్ డిప్లాయ్మెంట్ అంటే వైమానిక దాడికి కూడా రంగాన్ని సిద్ధం చేసుకున్నారు. అయితే ఒకటే భారత ప్రభుత్వం నుంచి కానీ సైన్యం ఉన్నత స్థాయి నుంచి ఉన్నటువంటి సూచన, పౌర విమానాశ్రయాలను కానీ పౌరులను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దాడులు చేయకూడదని. దాంతో భారత ప్రభుత్వం నుంచి సంకేతాలు అందిన వెంటనే సైన్యము ఇక్కడ ఉండేటటువంటి రజాకారులు విజృంభించడం, హింస పెరిగిపోవడము, ప్రజలంతా కోరుకుంటున్నటువంటి వాతావరణంలో ఒక్కసారిగా విరుచుకుపడినటువంటి భారత సైన్యానికి గ్రామాలు గ్రామాలు నిజానికి స్వాగతం చెబుతూ ఆహ్వానించాయి. నిజానికి తిరుగుబాటు ప్రతిఘటన నిజాం సైన్యం నుంచి ఏమాత్రం ఎదురుకాలేదు. వీళ్ళు అంటే నిజాం సైనికులు ఒకవైపు నుంచి పారిపోతూ ఉంటే భారత సైన్యం రంగప్రవేశం చేసిన ప్రతి చోట welcome అంటే రెడ్ కార్పెట్ welcome పలుకుతూ ప్రజలు స్వాగతించడం అనేది ఆనాటి గొప్ప విజయంగా భారత ప్రభుత్వ చరిత్రలోనే మిగిలిపోయినటువంటి ఘట్టము. అయితే కొన్ని లెక్కలు మాత్రం మనకి అంటే అప్పుడు ఉండేటటువంటి సయ్యద్ అహ్మద్ అనేటటువంటి Nizam military general J N Chowdhury అంటే ఇండియన్ మిలిటరీ జనరల్ కి లొంగిపోవడం అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది సాయంత్రం నాలుగు గంటలకి జరిగింది అంటారు, నాలుగు ముప్పై ప్రాంతంలో. ఇది నిజానికి ఇప్పుడు ఉన్నటువంటి చందానగర్ మియాపూర్ దాటి సరిహద్దులకి సంబంధించినటువంటి చందానగర్ వద్ద ఈ ఒప్పందం అంటే లొంగిపోయినటువంటి ఘట్టం చోటు చేసుకుంది అని చెప్తారు. నిజానికి ఆ రోజుల్లో చోటు చేసుకున్నటువంటి మొత్తం పరిణామాలు చూస్తే కనుక ఆ ఖర్చు, ఆ రోజు జరిగినటువంటి ఇతర వివరాలు ఏ యుద్ధంతో పోల్చినా చూస్తే భారత ప్రభుత్వం యొక్క చాకచక్యం అనేటటువంటిది వెల్లడవుతుంది. ఆ మొత్తం ఈ సైన్యానికి సంబంధించి ఆ రోజున హైదరాబాద్ సంస్థానాన్ని స్వాధీనం చేసుకోవడానికి భారత ప్రభుత్వం పెట్టినటువంటి ఖర్చు ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇందులో ఇరవై మూడు లక్షలు వైమానిక దళానికే కేటాయించినటువంటి మొత్తం. అయితే మొత్తం ఈ దాడి, ఈ ఇతరత్ర సంఘటనలో మరణించిన అటువంటి భారత సైనికుల సంఖ్య నలభై రెండు అయితే ఇరవై నాలుగు మంది మాత్రం గల్లంతయ్యారంటే వాళ్ళ ఆచూకీ తెలియలేదు. అంటే అంత అతి తక్కువ బడ్జెట్, అంటే అప్పట్లో ఆరు కోట్లు అంటే ఎక్కువ అవ్వచ్చు, కానీ మెటిక్యులస్గా ప్లాన్ చేయడము, పొలిటికల్గా కానీ స్ట్రాటజిక్గా కానీ వ్యూహాత్మకమైనటువంటి సందర్భాన్ని ఎంచుకోవడంతో చాలా అత్యంత సులభంగానే ప్రక్రియ ముగిసింది. అంతేకాకుండా నిజాం సంస్థానం కూడా అప్పటికి నిజానికి నిజాం సంస్థానానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మీర్ లాయక్ అలీ కూడా అసలు భారత ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోదు, ఏ దాడి చేసేటటువంటి అనువైన వాతావరణం లేదు, ఒకవైపు దేశ విభజన, ఇంకోవైపు కాశ్మీర్కి సంబంధించిన సమస్యలతో సతమతం అవుతోంది అనేటటువంటి భావనలో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకసారిగా భారత సైన్యం కేంద్ర నాయకత్వం యొక్క ఆదేశాల మేరకు చొచ్చుకుని రావడము, ఎక్కడా కూడా ఎదురుదాడి కానీ ప్రతిఘటన కానీ లేకుండా చేతులెత్తేస్తూ నిజాం సైన్యం పారిపోవడంతో ఒక నూట ఎనిమిది గంటల వ్యవధిలోనే మొత్తం రాష్ట్రమంతా కూడా భారత సైన్యానికి స్వాధీనం కావడం, భారతదేశంలో అంతర్భాగం కావడం అనేది జరిగింది. అయితే ఈ ఆరు కోట్ల రూపాయలు కూడా ఎవరు భరించాలి, ఐదు కోట్ల తొంభై ఐదు లక్షలు అనేటటువంటి చర్చ కూడా తర్వాత జరిగింది. ఎందుకంటే అప్పటికి భారతదేశం వివిధ సంస్థానాల మీద దాడులు చేసి స్వాధీనం చేసుకున్న ప్రక్రియలో ఆయా సంస్థానాలు ఈ ఖర్చును భరించాయి. ఇంకా నిజాం లాంటి పెద్ద సంస్థానం అంటే హైదరాబాద్ సంస్థానం లాంటి చోట్ల నుంచి ఒకవేళ భారత ప్రభుత్వం ఈ ఖర్చు పెడితే కనుక మిగిలిన సంస్థానాలు కూడా అదే క్లెయిమ్ చేయవచ్చు, మీరే పెట్టండి ఖర్చు అంటే సెంట్రల్ భరించాలని. అందువల్ల ఈ సైన్యానికి పెట్టినటువంటి ఖర్చును కూడా ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రం హైదరాబాద్ సంస్థానమే భరించాలని అని చెప్పడము, అప్పట్లో ఉండేటటువంటి మూడు కోట్ల నిధిని భారత ప్రభుత్వానికి ఇవ్వడము, ఆ తర్వాత నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై ఒకటి ఒకటి కోటి చొప్పున విడతల వారీగా కూడా చెల్లించడం అనేది జరిగింది. సో ఈ దీంట్లో అంటే హైదరాబాద్ సంస్థానం మా భారత్లో అంతర్భాగం కావడంలో పెద్ద ఎత్తున భారం కూడా భారత ప్రభుత్వం మీద పడలేదనేది రికార్డులు చెప్తున్నాయి. ఏదేమైనా ఈ సందర్భంలో కూడా మనము వ్యక్తుల భావ వ్యక్తీకరణలో ఉండేటటువంటి భిన్నాభిప్రాయాల కారణంగా ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఒకచోట, రాష్ట్ర ప్రభుత్వం ఒకచోట, రాజకీయ పార్టీలు మరో పేరుతోటి ఈ హైదరాబాద్ అంతర్భాగం కావడం అనే దాన్ని వేడుకగా నిర్వహిస్తున్నారు. అదే సందర్భంలో అప్పటికి నిజాం సంస్థానంలో హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతాలు కానీ మహారాష్ట్ర ప్రాంతాలు కానీ ఒకే మాటతోటి ఒకే భావంతో అక్కడ వేడుకలు కూడా నిర్వహిస్తున్నారు భారత్లో అంతర్భాగమైనప్పుడు. కానీ తెలంగాణ రాష్ట్రము ఈ ప్రాంతానికి సంబంధించి మాత్రం రాజకీయ పార్టీలు విభిన్నమైనటువంటి వాదనలతోటి విభిన్నమైనటువంటి పేర్లతోటి ఈ వేడుకను నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు స్వేచ్ఛగా స్వాతంత్రాన్ని పొందడము, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోవడము, తమంతట తాము తమ కాళ్లపై తాము నిర్ణయించుకునేటటువంటి ప్రజాస్వామ్యంలో భాగం కావడం అనేటటువంటిది భారత అంతర్భాగంలో ఒక ఉద్దేశంగా ఈ హైదరాబాద్ సంస్థానం విలీనాన్ని చూడాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతోంది త్రీ టీవీ.